అస్సలాము అలైకుం. ఇంతకుముందు వీడియోలో దైవ ధర్మం అంటే ఏంటి, అసలు దైవ ధర్మం ఏం చెబుతుంది అనేది విషయం తెలుసుకున్నాం. మన ప్రధాన శత్రువు ఎవరు, మన మానవుని యొక్క పుట్టుక ఎలా జ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అనేది తెలుసుకున్నాం. ఈ విష ఈ వీడియోలో మనం ఇస్లాం ధర్మం దైవ ధర్మమా లేకుంటే స్వతహాగా ఏర్పరచుకుందాం అనే విషయం చర్చిద్దాం. నిన్న వీడియోలో మనం చూసాం. ఎవరైనా చూడకపోయి ఉంటే పాత వీడియోని ఒకసారి చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. దైవ ధర్మం అంటే దేవునికి నచ్చిన విషయాలు. సపోజ్ నేను ఒక ఒక వస్తువుని తయారు చేశాను. ఆ వస్తువు ఎలా వివ వ్యవహరించాలన్న విషయం ఆ కంట్రోల్లో నేను తీసుకుంటా, నా అజమాయిషిలో ఉంటుంది. ఇది ఇలాగే చేయాలి, ఈ పని మాత్రమే చేయాలి, ఈ పని జోలికి వెళ్ళకూడదు, ఈ పని మాత్రమే చేస్తే దాన్ని నేను ఉంచుతా, లేకుంటే ఈ పని చేయకపోతే నాకు నా వైపు అహంకారంగా ప్రవర్తిస్తే నేను దాన్ని శిక్షిస్తానని ఒక కంట్రోల్, ఒక ప్రోటోకాల్, ఒక చట్టం నేను తయారు చేశాను అనుకోండి, ఒక మాన్యువల్ తయారు చేస్తాను. అది నా ధర్మం. నేను ఆ ధర్మాన్ని దేని మీద విధిస్తాను? ఆ వస్తువు మీద. ఆ వస్తువు అలా ఆ వస్తువు ఈ విషయాలను గుర్తుపెట్టుకుని, ఓహో ఇలా చేస్తేనే నేను నా యజమాని దృష్టిలో మంచి వ్యక్తిగా మంచిగా బతకగలను, లేకపోతే నాకు శిక్ష ఖాయం అనేది విషయం. ఆ స్పృహ నేను తీసుకుంటుంది అనమాట. ఆ స్పృహ ఎప్పుడు తెలుస్తుంది? ఆ వ్యక్తి, ఆ యజమాని ఆ విషయాల్ని తన స్వతహాగా ఆ వస్తువుకి తెలియజేసినప్పుడు తను స్పృహలోకి వస్తుంది అన్నమాట. ఓహో, నాకు నా యజమాని ఇలా చెప్పాడు, ఈ విషయాల్ని స్వతహాగా నా నా ముందు ఉంచాడు కాబట్టి నేను కంపల్సరీగా ఈ ధర్మాన్ని నేను ఆచరించాలి, లేకపోతే నాకు ఖచ్చితమైన శిక్ష ఉంటుంది అన్న స్పృహ. ఇదే విషయాన్ని దేవుడు కూడా అదే చెప్తాడనమాట. మానవ పుట్టక ముందు ఒక ధర్మాన్ని చేత పంపించాడనమాట. నువ్వు నన్ను మాత్రమే ఆరాధించాలి, నీతో పాటు ఒక శత్రువు కూడా ఉన్నాడు, ఆ శత్రువు జోలికి పోకూడదు, వాడు చేసే భ్రమలో నువ్వు పడకూడదు, ఆ భ్రమలో నుంచి నువ్వు వీడాలి, నేను చెప్పిన విషయాలను నువ్వు ఆచరించాలి, లేకపోతే నిన్ను తీసుకువచ్చి నీ మరణం తర్వాత ఈ నరకం ఒకటి తయారు చేసి పెట్టున్నాను, ఆ నరకంలో పడవేస్తాను, అక్కడ నీకు మళ్ళీ మరణం ఉండదు, శాశ్వతంగా అక్కడే బతకాలి, కాబట్టి ఆ స్పృహను ఉంచుకోవాలి అన్నదే మనిషికి దేవుడిచ్చిన ధర్మం. ఇదే దైవ ధర్మం.
మరి ఇస్లాం ఒక ధర్మమా అనే చర్చలో వెళ్తున్నాం కాబట్టి ఇస్లాం అంటే మనం అంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాం. ఇస్లాం అంటే శాంతి ధర్మం, శాంతిని కోరుకుంటుంది, సత్శీలత, సమర్పణ, అర్పణ, విధేయత, సత్ ఈ నానార్థాలు ఉన్నాయి కాబట్టి వీటి మీదనే ప్రధాన లక్ష్యం. కాబట్టి మనిషి శాంతియుతంగా ఎలా ఉండాలి అన్న విషయాలనే ఇస్లాం చెప్తుంది. మరి ఇస్లాం ఇంకా ఏం చెప్తుంది? తన యజమాని, మానవుడి యొక్క యజమాని మాత్రమే ఆరాధించమని, ఆ యజమానికి నచ్చిన విషయాలను మాత్రమే ఆచరించమని, ఆయనకి నచ్చిన విషయాల జోలికి వెళ్ళవద్దని, శైతాన్ భ్రమలు నువ్వు పడవద్దని, మిథ్యాలకు జోలికి భ్రమల్లోకి నువ్వు ఊహాగానాల్లో విహరించొద్దని ఖరాఖండిగా చెబుతుంది. ఇస్లాం యొక్క ప్రధాన లక్ష్యం ఏంది? తౌహీద్, ఏకేశ్వర ఉపాసన. దేవుడు తప్ప మిగతా వాళ్ళంతా మిథ్యాలు, భ్రమలు మాత్రమే. ఆయన ఒక్కడు మాత్రమే, ఆయన మాత్రమే నన్ను పుట్టించాడు కాబట్టి ఆయన్ని మాత్రమే నేను ఆరాధిస్తాను. ఈ ఆరాధన కేవలం నేను ఏదో స్పృహలో ఉన్నప్పుడు మాత్రమే కాదు, నేను స్పృహలో లేకపోయినా సరే ఆయన వైపుకి ఆయన్ని మాత్రమే ఆచరించాలన్నదా ఒక నియమం. దీని గురించి ఇస్లాం చెప్తుంది. ఒక్కడిని మాత్రమే. ఆ ఒక్కడెవరు? ఆ దేవుడు. ఏ దేవుడు? నువ్వు అనుకుంటున్న ఈ భ్రమలమైన ఈ మిథ్యా దైవాలు కాదు. నిన్ను పుట్టించిన ఆ సృష్టికర్త మాత్రమే నీ దేవుడు. ఆయన మాత్రమే అనుసరించాలి అన్న స్పృహనే తౌహీద్, ఏకేశ్వర ఉపాసన. ఒక్కడు దేవుడు, ఒక్కడు మాత్రమే. ఆ ఒక్కడెవడు? నిన్ను సృష్టించినవాడు, నీకు పుట్టుకనిచ్చేవాడు, నిన్ను మరణించ మరణింపచేసేవాడు, మళ్ళీ మళ్ళీ లేవదీసి నీకు న్యాయం చేకూర్చేవాడు. నువ్వు నరకానికి పోతున్నావు, నువ్వు స్వర్గానికి పోతున్నావు అనే విషయం నీకు తెలియజేసేవాడు వాడు. ఆయనే దేవుడు. ఆయన్నే మాత్రమే నువ్వు ఆరాధించాలనే స్పష్టమైన విధానం తౌహీద్, ఏకేశ్వరోపాసన కలిగి ఉంది. కాబట్టి ఇస్లాం ఖచ్చితంగా ఒక దైవధర్మం మాత్రమే. ఇస్లాం ఖరాఖండిగా చెప్తుంది, సమాజోద్ధరణే మనిషి యొక్క లక్ష్యం. సమాజాన్ని ఉద్ధరింపచేయాలి, సత్కార్యాలు చేయాలి, మంచి వచనాలు పలకాలి, మానవత్వాన్ని ఉత్కృష్ట స్థితిలోకి తీసుకురావాలి. మానవత్వం అంటే మనిషి ఒకరి ఒకరి ఆశలు ఆశయాలను తన ఆశం ఆశ ఆశయంగా తీసుకుంటూ, తన ఉద్ధరణే తన లక్ష్యంగా చేసుకుంటూ వారి వారి ఆనందంలో నీ ఆనందం చూసుకుంటూ బతకడం, ఇదే చెప్తుంది ఇస్లాంని. మీరు కూలంకషంగా మంచిగా అర్థం చేసుకుంటే వెంటనే అర్థం చేసుకోగలరు. ఇది ఒక దైవ ధర్మం అంటే. ఇది తప్ప వేరే ధర్మాలు మీరు వెతికినా ఎక్కడా దొరకదు. దైవ ధర్మం అంటే ఆ దైవాన్ని మాత్రమే ఆరాధించాలి, అతన్ని నువ్వు గుర్తించాలి, అతను ఎవరో నువ్వు కనుక్కోవాలి. ఆ కనుక్కునే విషయాలను దేవుడు ఈ సృష్టిలో చరా ఈ సృష్టిలో ఎన్నో నిదర్శనాలు వచ్చాడు. ఆ నిదర్శనాలను చూస్తూ కూడా బధిరుడివై అంధుడివై మెలగడం మానవుని యొక్క లక్ష్యం, లక్షణం కాదు. మానవుని యొక్క లక్ష్యం ఆ పరాతత్పరుడు, ఆ పరమేశ్వరుడు, ఆయన్ని చేరే ఆయన దర్శనం భాగ్యం ఆయన దర్శన భాగ్యాన్ని కోరుకోవడమే మానవుని యొక్క ఉత్తమ లక్ష్యం, లక్షణం కూడా. సో సోదరులారా, దీన్ని బట్టి ఇస్లాం ఒక దైవధర్మం, ప్రతి మానవుడు దీన్ని ఆచరింపదగ్గ ధర్మం. ఇది ఉన్నత ధర్మం, ఇది దైవ ధర్మం. దీనిలో ఎలాంటి సంశయం లేదు. ప్రతి ఒక్కడు దీన్ని ఆచరింపదగింది. చాలా ఈజీ కూడా. ఇది ఎంతో ఇది ఖర్చుతో కూడా కూడా కూడుకుంది కాదు. మరి ఎందుకు మానవులు తృణీకరిస్తున్నారు? మీరంతా దయచేసి ఇస్లాం వైపుకు మరలండి. ఇస్లాం అంటే భాషాపరమైనది కాదు, ఇది భావపరమైనది. ఇస్లాం అంటే శాంతి, ఇస్లాం అంటే స్వచ్ఛత, ఇస్లాం అంటే అర్పణ, ఇస్లాం అంటే సత్శీలత. మీరు శాంతి వైపుకు మరలండి, అర్పణ వైపుకు మరలండి, సమర్పణ వైపు మరలండి, విధేయత వైపు మరలండి. మిమ్మల్ని మీరు ఉద్ధరించండి, సమాజాన్ని ఉద్ధరింపజేయండి. ఇదే ఇస్లాం యొక్క మొదటి లక్ష్యం, అంతిమ లక్ష్యం కూడా. మీరందరూ కూడా ఈ ధర్మాన్ని ఆచరిస్తారని, దైవధర్మం మాత్రమే ఆచరిస్తారని ఆశిస్తూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం. మీ అందరి మీద శాంతి సౌభాగ్యాలు దేవుని వైపు నుంచి వర్షించుగాక. ఆమేన్.